Hi everyone, welcome to Legend YouTube channel and Legend online classes. So ఈరోజు యాక్చువల్గా గురుకుల రిజల్ట్ ఎప్పుడు వస్తుంది అనేది ఒక సందిగ్ధం మీలో ఉన్నప్పటికీ, గురుకుల రిజల్ట్ ఎందుకు ఆగింది అని అంటే ఫైనల్కి ఇచ్చిన తర్వాత కూడా రిజర్వేషన్లో, ఎస్పెషల్లీ మహిళా రిజర్వేషన్లో వర్టికల్ రిజర్వేషన్ అమలు చేస్తామని నోటిఫికేషన్లో ఇచ్చారు. బట్ సుప్రీంకోర్టు ఆర్డర్స్ కానీ హైకోర్టు గైడ్లైన్స్ కానీ సమాంతర రిజర్వేషన్, హారిజంటల్ రిజర్వేషన్ అమలు చేయాలని ఉంది. దీని మీద కొంతమంది అభ్యర్థులు సమాంతర రిజర్వేషనే అమలు చేయాలని కోర్టు కూడా వెళ్ళారు. కోర్టు కూడా అదే గైడ్లైన్స్ ఇచ్చింది. సో దాని మీద క్లారిటీ కోసమే గురుకుల రిజల్ట్స్ ఆగాయి. At the same time group 4 results మీద కూడా ఈ ఎఫెక్ట్ ఉందని మనకు తెలుస్తుంది. సో ఆ రిజల్ట్స్ రావాలి అని అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ సమాంతర రిజర్వేషన్ అనేది TSPSCకు ఫుల్ క్లారిటీ వచ్చిన తర్వాతనే, ఎలా చేయాలి ఏందనే దాని మీద వచ్చిన తర్వాతనే ముందుకెళ్తారనేది మనకు అర్థమవుతుంది. దీని మీద ఈరోజు హైకోర్టులో విచారణ ఉంది. సో ఇది ఏం జరగబోతుంది, మహిళా సమాంతర రిజర్వేషన్లపై త్వరలో స్పష్టత. సో ఇది తేలితేనే ప్రభుత్వ పోటీ పరీక్షలు రాసిన లక్షలాది మంది ఎదురుచూపు ఈ సమాంతర రిజర్వేషన్ మీదనే ఉంది. న్యాయ వివాదం పరిష్కారం అయితే మెరిట్ జాబితాల వెల్లడికి అవకాశం అనేది ఈరోజు ఉన్నటువంటి ప్రధాన వార్తలలో వెరీ ఇంపార్టెంట్ న్యూస్ అని చెప్పొచ్చు. సో మనకు ఈ హారిజంటల్ రిజర్వేషన్ విధానం మీద స్పష్టత ఈరోజు వస్తుందని అనుకుందాం. సో దీని గురించి కొంచెం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఇక నెక్స్ట్ ఇంకొక న్యూస్ కూడా అవుపడ్డది మనకు. గవర్నర్ తమిళసైతో రేవంత్ రెడ్డి మరియు డిప్యూటీ సీఎం భేటీ. ఈ భేటీలో మనకు అవసరం వచ్చిన అంశం ఏంటంటే TSPSC చైర్మన్కి సంబంధించినటువంటి పరిష్కారాన్ని, చైర్మన్కి మేము పంపినటువంటి సిఫారసుని ఇమీడియట్లీ ఆమోదించండి, త్వరలో సెర్చ్ కమిటీ ద్వారా ప్రతిపాదనలు వచ్చినటువంటి వాటిలో నుండి సభ్యులను కూడా పంపిస్తాం, మీరు ఆమోదిస్తేనే మాకు నోటిఫికేషన్లు సులువుగా ఉంటుందని రేవంత్ రెడ్డి గారు గవర్నర్ తమిళసైకి విజ్ఞప్తి చేసినట్టుగా మరొక న్యూస్ వచ్చింది. ఈ రెండింటిని మనం డిస్కస్ చేసే ప్రయత్నం చేద్దాం. మేజర్గా ఈరోజు మనకు సంబంధించినటువంటి ఎడ్యుకేషన్ సంబంధించి ఈ రెండు అంశాలున్నాయి. సో ఒక్కసారే ఫస్ట్ మహిళా రిజర్వేషన్లపై స్పష్టత అనేదాన్ని కనుక మనం చూసినట్లయితే, మహిళలకు సమాంతర రిజర్వేషన్లపై త్వరలో స్పష్టత. నేను ఒకసారి చూస్తా. ప్రభుత్వ ఉద్యోగాల భర్తీలో ప్రధాన అడ్డంకిగా మారిన మహిళలకు సమాంతర రిజర్వేషన్ అంశంపై త్వరలో స్పష్టత వచ్చే అవకాశం ఉంది. TSPSC, గురుకుల పరీక్షలు పూర్తయి తుదికి వెల్లడైన సమాంతర రిజర్వేషన్ల న్యాయ వివాదంతో తదుపరి ప్రక్రియ నిలిచిపోయింది. పరీక్షలు రాసిన అభ్యర్థులు 4-5 నెలలుగా ఫలితాల కోసం ఎదురుచూస్తున్నారు. గురుకుల నియామకాల్లో మహిళలకు సమాంతర రిజర్వేషన్ కల్పించడంపై నెలకొన్న న్యాయ వివాదంపై హైకోర్టులో గురువారం కీలక విచారణ జరగనుంది. అంటే ఈరోజే గురువారం, జై సాయిరాం, విచారణ జరగనుంది. ఈ అంశంపై స్పష్టత వచ్చాక నియామక సంస్థలు మెరిట్ జాబితాను వెల్లడించడంతో పాటు ధృవీకరణ పత్రాల పరిశీలన షెడ్యూల్ ముందుకెళ్లే అవకాశం ఉంది. నిలిచిన మెరిట్ జాబితాల వెల్లడి. రాష్ట్రంలో TSPSC గురుకుల పరీక్ష రాసిన లక్షలాది మంది అభ్యర్థులు తుది ఫలితాల కోసం ఎదురు చూస్తున్నారు. దాదాపు 20,000కు పైగా పోస్టులకు 4 నెలల క్రితమే రాత పరీక్షలు పూర్తయ్యాయి. ప్రాథమిక తుదికీలు వెల్లడైన గురుకులాల్లో 9,120 పోస్టుల భర్తీకి నిర్వహించిన రాత పరీక్ష దాదాపు 2.5 లక్షల మంది అభ్యర్థులు హాజరయ్యారు. ఆగస్టులోనే పరీక్షలు పూర్తయి తుదికి వెల్లడయ్యాయి. అయితే 1:2 నిష్పత్తిలో మెరిట్ జాబితాను వెల్లడించాలంటే మహిళల సమాంతర రిజర్వేషన్పై స్పష్టత రావాల్సి ఉంది నియామక సంస్థలు చెబుతున్నాయి. పరీక్షలు పూర్తయినప్పటికీ ఫలితాలు ప్రకటించకపోవడంతో అభ్యర్థులు ఆందోళనలో ఉన్నారు. సో అసలు సమస్య ఏందనేది ఇక్కడ రాస్తారు ఈనాడులో. సుప్రీంకోర్టు మార్గదర్శకాల ప్రకారం ప్రభుత్వ నియామకాల్లో మహిళలకు సమాంతర రిజర్వేషన్ అమలు చేయాలి. మహిళలకు సమాంతర రిజర్వేషన్ అమలు చేయాలని టీఎస్పీఎస్సీని హైకోర్టు ఆదేశించింది. సుప్రీంకోర్టు గైడ్లైన్స్ ప్రకారంగా మహిళలకు సమాంతర రిజర్వేషన్ అమలు చేయాలని హైకోర్టు టీఎస్పీఎస్సీని నియామక సంస్థల్ని ఆదేశించడం జరిగింది. సాధారణ పరిపాలనా శాఖ ఆదేశాలు జారీ చేసింది. ఈ అంశంలో మరింత స్పష్టత కోసం హైకోర్టులో TSPSC పిటిషన్ దాఖలు చేసింది. సో దీని మీద మాకు కొన్ని అనుమానాలు ఉన్నాయని చెప్పి ఇంకా కొంచెం క్లియరెన్స్ కావాలి, స్పష్టత కావాలని హైకోర్టులో TSPSC పిటిషన్ దాఖలు చేసింది. ఉద్యోగ ప్రకటనలో మహిళల సమాంతర రిజర్వేషన్ అమలు చేయాలని కొందరు అభ్యర్థులు కూడా హైకోర్టును ఆశ్రయించారు. వాటిలోనూ సమాంతర రిజర్వేషన్ అమలు చేయాలని హైకోర్టు సూచించింది. రిజర్వేషన్లపై స్పష్టత కోరుతూ గురుకుల బోర్డు సైతం న్యాయస్థానాన్ని ఆశ్రయించింది. ఈ సమాంతర రిజర్వేషన్ల వివాదం పరిష్కారం అయితే తప్ప 1:2 లిస్ట్ రావడం కానీ, మెరిట్ లిస్ట్ రావడం కానీ, తర్వాత ఉద్యోగాలు రావడం కానీ జరగదు. మేబీ అది ఇమీడియట్లీగా జరిగే అవకాశం ఉంది. కోర్టులో ఈరోజు తేలితే గురుకులాల రిజల్ట్ వచ్చే అవకాశం ఉంది. నెక్స్ట్ TSPSC chairman అయితే గ్రూప్ 4 రిజల్ట్ కూడా వచ్చే అవకాశం ఉంటుంది. సమాంతర రిజర్వేషన్ మీద మీకు ఎంతమందికి అవగాహన ఉందో తెలియదు. సో మీరు సమాంతర రిజర్వేషన్ మీద అవగాహన లేనట్టయితే కింద కామెంట్ చేయండి. సాయంత్రం మనం దాని మీద స్పెషల్ వీడియో చేద్దాం. హారిజంటల్ రిజర్వేషన్ అంటే ఏంటి, వర్టికల్ రిజర్వేషన్ అంటే ఏంటి అనే దాని మీద మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. దాని మీద స్పష్టంగా ఒక వీడియో చేద్దాం మనం. ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఇది అస్సలు జీర్ణించుకోలేకపోతారు నిరుద్యోగులు, ఎందుకో మరి అర్థం కాదు, కానీ చాలా వరకు కూడా అయిష్టంగా ఉన్నది. సో ప్రభుత్వం దూకుడుగా పోతుంది, TSPSC నియమిస్తుంది, చాలా అద్భుతం జరగబోతుంది.
ఉన్న మొత్తం ఆ పాజిటివ్లకు వెళ్ళి ఈ ఒక్క అంశం ఎందుకో చాలామందిని నెగిటివ్లో పడేస్తుంది. సో మాజీ డీజీపీ మహేందర్ రెడ్డి విషయాన్ని గవర్నర్కు వివరించిన సీఎం, సెర్చ్ కమిటీ సిఫార్సులను రాజ్భవన్కు పంపేందుకు ప్రభుత్వం కసరత్తు, కాంగ్రెస్లో మాత్రం భిన్నాభిప్రాయాలు, బీఆర్ఎస్తో ఆయనకు సన్నిహిత సంబంధాలు ఉన్నాయంటూ ఆరోపణలు. సో ఇక్కడ కాంగ్రెస్ నేతలులో కూడా కొంతమంది మాజీ డీజీపీ మహేందర్ రెడ్డి పేరును TSPSC చైర్మన్గా ప్రతిపాదించడానికి ఇష్టపడతలేరని, కారణాలు ఏంటంటే గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వానికి అనుకూలంగా ఉన్నాడు, రేవంత్ రెడ్డిని అరెస్ట్ చేయడానికి కూడా ఇతనే కారకులయ్యారు, అంటే ఇతని ఆయాంలోనే జరిగింది, ఇతని ప్రభుత్వానికి అత్యంత సన్నిహితంగా మెలిగాడు, కాంగ్రెస్లో చాలామందిని ఇబ్బంది పెట్టాడు. సో ఇతని నుండి మనం కరెక్ట్గా ఈ రిక్రూట్మెంట్ జరుగుద్దని కూడా ఎక్స్పెక్ట్ చేయలేము అనేటువంటి అనేక అనుమానాలు అయితే వస్తున్నాయి. సో ఎందుకనంటే ఇక్కడ ఇంకొక అంశాన్ని కూడా చూడాలి, గతంలో టీఎస్పీఎస్సీలో ఏం జరిగిందనే దాన్ని పూర్తిగా తెలియాలంటే ఇప్పుడు వస్తున్న చైర్మన్ గతంలో జరిగిన వాటి మీద కూడా సమీక్ష చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. బట్ ఈయనే గతంలో ఉన్న వాళ్ళతో దోస్తానమే ఉన్నటువంటి వ్యక్తి కాబట్టి గత దాన్ని ఏం పట్టించుకోకుండా ముందుకెళ్తాడేమో అనేది ఒక అనుమానము. ఎందుకంటే TSPSC paper లీకేజీల అంశాన్ని చాలా క్షుణ్ణంగా తేల్చాలన్నటువంటి అవసరం కూడా ఉంటుంది. సో ఓవరాల్గా ఈ పేరు వినగానే నిరుద్యోగులలో 70% పీపుల్, 70% అభ్యర్థులు మాత్రం అబ్బా ఈయనను పెడుతున్నారా, ఇదేదో రాంగ్ డిసిషన్ లెక్కనే ఒక ఆలోచన అయితే వస్తుంది చాలామందికి. సో ఏం జరుగుద్దనేది చూడాలి. సో TSPSC చైర్మన్గా ఆల్మోస్ట్ ఆల్ డిసైడ్ అయినట్టుగా మాత్రం తెలుస్తుంది. సో నిన్న రిక్వెస్ట్లో కూడా మేము ఈయనను పంపాము, సెర్చ్ కమిటీ, మేము నోటిఫికేషన్ ఇదంతా చేసాం. సో ఇతనే మాకు దాంట్లో బెస్ట్గా అనిపించాడు అనేటువంటి ఒక వాయిస్ చెప్పినట్టుగా అయితే అలా అన్ని పేపర్లో కథనాలు వచ్చాయి. మరి ఇంకా సెర్చ్ కమిటీ, ఇక్కడ సెర్చ్ కమిటీ సిఫార్సును రాజ్భవన్కు పంపేందుకు సిఫార్సులు మరి ఎవరెవరు చేస్తారు, లేదా 2-3 ఆప్షన్స్ ఇచ్చి మీరు ఎవరైనా అంటారా ఏందనేది కూడా ఇక తెలవాలి. మొత్తానికైతే ఇతనైతే టాప్ ప్రియారిటీలో ఉన్నట్టుగా తెలుస్తుంది. మాజీ డీజీపీ మహేందర్ రెడ్డి చైర్మన్ అయితే, మరి సభ్యులు 9 మంది ఏమవుతారు, దాంట్లో ఇంకొక 8 మంది రాజీనామాలు ఆమోదం, 8 మంది వరకే వేకెన్సీ ఉన్నాయి. ఇంకో రాజీనామా గవర్నర్ గారు ఆమోదించలేదు, ఇంకొక రాజీనామా చేయలేదు. సో వాటి గురించి కూడా డిస్కస్ చేసినట్టుగా ఈరోజు కథనాలు వచ్చాయి. సో ఏదేమైనప్పటికీ కూడా ఓవరాల్గా ఇవన్నీ కూడా త్వరగా పరిష్కారమై నోటిఫికేషన్ రావాలని ఆశిద్దాం. సో గురుకులాలలో ఇది స్పష్టత వస్తే త్వరలో గురుకుల రిజల్ట్, TSPSC chairman ఏర్పడితే గ్రూప్ 4 రిజల్ట్, మిగతా ఫలితాలు కూడా ఎగ్జామ్స్ అయిపోయిన అన్నీ కూడా రావడానికి స్కోప్ ఉంటుంది. సో ఇవన్నీ కూడా త్వరలో వస్తాయని ఆశిద్దాం. Wish you all the best, good luck.